Hi friends, welcome back to our channel. P M Kisan పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుండి తాజా అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. ప్రతి ఒక్క రైతుకి ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హత పొంది మరియు కొత్తగా దరఖాస్తులు పెట్టుకుందాం అనేసి అనుకుంటున్న ఈ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి కొత్తగా దరఖాస్తులు చేద్దామనేసి అనుకుంటున్న రైతులకు వీడియోలో చాలా చక్కగా ప్రతి రైతుకి అర్థమయ్యేటట్టు వీడియోలో చెప్పడం జరుగుతుంది. చాలా చిన్న వీడియో ఇది, లాస్ట్ వరకు చూడండి. కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు మీరు మిస్ అవ్వకుండా పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. చాలా చక్కగా రైతులకు ముందుగా పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది ఆల్రెడీ పద్దెనిమిది విడతలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. పద్దెనిమిదో విడత మనం లాస్ట్ మంత్ అనగా అక్టోబర్ ఐదో తారీఖున పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అనేది పడ్డాయి. సో ఫ్రెండ్స్, తాజాగా మనకి పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు అనేది మనకి రావాలి. సో ఫ్రెండ్స్, ఈ యొక్క పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది మనకి ఫిబ్రవరి మొదటి వారంలోని రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం అనేది రిలీజ్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతు పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క రైతు పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది చెక్ చేసుకోండి. ఈకేవైసీ మన మొబైల్లోనే చాలా సింపుల్గా మనం ఈకేవైసీని అనేది యాక్టివేట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. దీని కొరకై మన ఛానల్లోని వీడియోస్, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈకేవైసీ వీడియోస్ అనేది చాలా సింపుల్గా నేనైతే మీకు వీడియోస్ చేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీకు కనిపించే Jaya Govt Updates అనే యూట్యూబ్ ఛానల్ పైన క్లిక్ చేసి వీడియో సెక్షన్కి వెళ్ళి పీఎం కిసాన్ ఈకేవైసీ వీడియోస్ మనం చూస్తే చాలా సింపుల్గా అర్థమవుతాయి. మీరు కంపల్సరిగా చిన్న చిన్న పొరపాట్లు చేస్తున్నారు, అలాంటి రైతులకు డబ్బులు అనేది పడట్లేదు. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి మీరు డబ్బులు తీసుకోవాలి అనేసి అనుకుంటున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఈకేవైసీని అనేది చెక్ చేసుకోండి. ఈకేవైసీ చెక్ చేసుకుని మనం యాక్టివ్ చేసుకుంటే కేంద్ర ప్రభుత్వం నుండి నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది పీఎం కిసాన్ డబ్బులు అనేది పడతాయి. పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకోలేదు, మాకు తెలియలేదు అని ఎవరైతే రైతులు ఉన్నారో అలాంటి వారు కంపల్సరిగా ఏపీలో అయితే రైతు భరోసా కేంద్రాలు అవ్వచ్చు, సచివాలయాల్లో అవ్వచ్చు, అదేవిధంగా మీ సేవా కేంద్రాలు అవ్వచ్చు, పీఎం కిసాన్ సంబంధించిన అక్కడ మనకి చేస్తారు. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరిగా మీరు అనేది దరఖాస్తు అనేది చేసుకోండి. Twenty four hours P M Kisan portal అనేది ఆన్లోనే ఉంటుంది కాబట్టి ప్రతి రోజు అనేది మీరు కంపల్సరిగా ఎవరైతే ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోలేదో అలాంటి వారు దరఖాస్తు అయితే ఈ రోజు నుండి చేసుకోండి. చక్కటి అప్డేట్తో కలుద్దాం. Bye friends.